కురుప్యూ నమ ఓం శ్రీ మాత్రే నమ అందరికీ నమస్కారం కోరి కొలిచే భక్తులకు కొంగు బంగారంగా మారే గుండంత దేవుడు ఆపద ముక్కుల అనాథ రక్షకుడు ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ తీరి మీ ఇంటికి ఐశ్వర్యం లభించాలంటే శనివారం ఒక్కరోజైనా సరే భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే పది తరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది కాబట్టి శనివారం రోజున ఎంతో సులభంగా మీ ఇంట్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎలా పూజ చేస్తే స్వామివారి అనుగ్రహం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తాడు శనివారం రోజున చాలా ఇంట్లో పూజ చేస్తారు అలాగే కొంతమంది ఈ రోజున ఉపవాసం కూడా చేస్తారు అయితే శనివారం పూజ చేసేవాళ్ళు ఉపవాసం ఉండేవాళ్ళు ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి కొద్ది రోజుల్లోనే మీ సమస్యలన్నీ తీరిపోయి ఊహించని అదృష్టం మీ ఇంటికి వరిస్తుంది మన హిందూ మతంలో శనివారం చేసే పూజకి చాలా పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి రోజు పూజ చేయకపోయినా సరే శనివారం ఒక అయినా ఇంట్లో పూజ చేస్తాడానికి ప్రయత్నించండి శనివారం పూజ చేసేవాళ్ళు ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటిని తుడుచుకోవాలి ఇంటిని తుడుచుకునేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి మీ ఇంటిని తుడిస్తే మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది అలాగే ఈ రోజున పూజ చేసేవాళ్ళు ఖచ్చితంగా తలస్నానం చేయాలి ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపును వేసి స్నానం చేస్తే మీపై ఉన్న దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి శనివారం చేసే పూజలు ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి వెంకటేశ్వర స్వామి పూజలు తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని వేద పండితులు చెబుతున్నారు కాబట్టి శనివారం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించాలి ముఖ్యంగా శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలని గుర్తుంచుకోండి దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి తర్వాత వెంకటేశ్వర స్వామి పటానికి నిండుగా తులసిమాల వేసి అలంకరించుకోవాలి సాధారణంగా చాలామంది పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తారు అయితే శనివారం మాత్రం ఇత్తడి కుండల్లో దీపం వెలిగించకూడదు ఈ రోజున పూజ వాళ్ళు బియ్యం పిండితో ప్రమిద చేసి దానితో దీపారాధన చేయాలి ముందుగా కొంచెం బియ్యం పిండిని తీసుకొని అందులో కొంచెం పాలు పోసి ముద్దలాగా చేసుకొని ఒక చిన్న ప్రమిదలాగా తయారు చేసుకోండి ఇప్పుడు ఇది బియ్యం పిండి ప్రమిద అవుతుంది ఈ ప్రతిమకి పసుపు రాసి మూడు కుంకుమ బొట్టు పెట్టాలి ఈ మూడు కుంకుమ బొట్లు శ్రీ వెంకటేశ్వర స్వామి నామాలకు చిహ్నం తర్వాత ఈ బియ్యం పిండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఐదు ఒత్తులను వేసి దీపం వెలిగించాలి దీపాన్ని వెలిగించేటప్పుడు నేరుగా అగ్గి పుల్లతో మాత్రం వెలిగించకండి మన హిందూ ధర్మంలో ఇది చాలా దోషంగా పరిగణించబడుతుంది శనివారం రోజు పూజ చేసేవాళ్ళు మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగు చెంబును పెట్టుకోవాలి చెంబు నిండా నీళ్లు పోసి దేవుని ముందు పెట్టాలి మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా రాగి చెంబులో ఉన్న నీటిలోకి ప్రవేశిస్తుంది కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి ఈ తీర్థంలోనే భగవంతుడి శక్తి నిక్షిప్తమై మీకు శుభాలను చేకూరుస్తుంది పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టిన ఆ వెంకటన సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని కరుణిస్తాడు దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ తమలపాకు మీదే పెట్టాలి తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడని గుర్తుంచుకోండి శనివారం పూజ చేసేవాళ్ళు దేవునికి హారతి ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ముద్ద కర్పూరాన్ని మాత్రమే ఉపయోగించాలి ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కర్పూరం అన్న తులసి ఆకులన్నా చాలా ఇష్టం కాబట్టి శనివారం చేసే పూజలో తులసి ఆకులు లేకపోయినా ముద్దకర్పూరం లేకపోయినా ఆ పూజకి పుణ్యఫలం ధరాదని గుర్తుంచుకోండి ఈ రోజున పూజ చేసేవాళ్ళు పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేస్తే చాలా మంచిది పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమ అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి ఎవరైతే ఈ మంత్రం చదువుతూ పూజ చేస్తారో వారికి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకొని దేవునికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుందని పండితులు చెబుతున్నారు పూజ పూర్తయిన తర్వాత చివరిగా ఇంట్లో ధూపం వేయాలి శనివారం రోజున ఇంట్లో సాంబ్రాన్ని దీపం వేస్తే చాలా మంచిది దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజామందిరం తలుపులు వేయకుండా తెరచి ఉంచాలి శనివారం ఈ విధంగా ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో ధన ప్రవాహం పెరిగి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు పూజా సమయంలో దీపం కొండెక్కితే చాలామంది అపశకునంగా పరిగణిస్తారు పూజా సమయంలో దీపం కొండెక్కితే ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు జపించి కొత్త దీపం వెలిగించాలి ఉదయం పూజ చేయడం కుదరని వాళ్ళు శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో సస్తి వేసి ఇంట్లో దీపం వెలిగించిన ఆ కొబ్బరికాయను కొట్టండి ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్యల నుంచి మీరు వెంటనే గట్టెక్కుతారు ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి తొందరగా బయటపడతారు ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్న వారు శనివారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది శనివారం రోజున ఓం నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న సిని దోషాలు అన్నీ తొలగిపోతాయి రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజ గది ముందు ముగ్గులు వేయరు కానీ ఇలా చేయడం చాలా తప్పు పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మీ పూజ గది ముందు ముగ్గి వేసి పూజ ప్రారంభించాలి అప్పుడే మీరు చేసిన పూజకు వంద శాతం ఫలితం తగ్గుతుంది ముఖ్యంగా పూజ గది ముందు అష్టదళ ము పద్మ ముగ్గు వేస్తే చాలా మంచిది ఇక శనివారం రోజున చేయకూడని పనుల విషయానికి వస్తే శనివారం రోజున నువ్వులు మినపప్పు చీపురు నూనె అలాంటి వస్తువులు కొనకూడదు అలాగే శనివారం రోజు ఉప్పు కూడా కొనకూడదు ఇలా చేయడం వల్ల అప్పుల పాలు అయ్యే అవకాశం ఉంది శనివారం రోజు బట్టలు కొనడం మంచిది కాదు ఈ రోజున బట్టలు కొనుగోలు చేసిన షాపింగ్ చేసిన మీ జీవితంలో కష్టాలు ప్రారంభం అవుతాయి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్తే చాలా పుణ్యం వస్తుంది ఈ రోజున గుడికి వెళ్తే వాళ్ళు గుడి చుట్టూ కూడా తప్పకుండా పదకొండు ప్రదర్శనలు చేయండి అలాగే వెంకన్న ఆలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే చాలా మంచిది మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఓం గోవిందాయ నమ ఓం నమో వెంకటేశాయ నమ ధన్యవాదాలు